అందరికీ నమస్కారం అండి. ప్రజా వ్యతిరేక కార్యక్రమాల వల్ల, ప్రజా వ్యతిరేక పరిపాలన వల్ల ప్రజలందరూ కూడా వైకాపా పార్టీని గత ఎన్నికల్లో తిరస్కరించారు. అలా తిరస్కరించిన తర్వాత ఈరోజు వైకాపా నాయకులందరూ కూడా తమ ఉనికిని కాపాడుకోవడానికి ఏవో కొన్ని కార్యక్రమాలు చేయాలని చూస్తున్నారు. మరి నిన్నటి రోజున విద్యార్థుల కోసం పోరుబాట అనే కార్యక్రమం చేశారు. అటువంటి వైకాపా నాయకులందరికీ కూడా నేను సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నాను. మీ హయాంలో విద్యారంగానికి చేసిందంటూ ఏమైనా ఉందా? మీ హయాంలో విద్యారంగాన్ని మీరు నాశనం చేయలేదా? పీజీ చదువుకుంటాననుకున్న విద్యార్థులందరికీ కూడా మీరు ఫీజు రీయింబర్స్మెంట్ తీసేసిన మాట వాస్తవం కాదా? డిగ్రీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నేరుగా వారి తల్లిదండ్రుల అకౌంట్లో ఫీజు రీయింబర్స్మెంట్ వేస్తామని సకాలంలో వెయ్యకపోవడం వల్ల కళాశాల యజమానులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులకు వారు సర్టిఫికేట్లు ఇవ్వకుండా నానా రకమైన ఇబ్బందులు పెట్టారన్న మాట వాస్తవం కాదా? మీరు విద్యార్థులకు ఇచ్చిన చక్కీల్లో కూడా మీ నాయకుల బొమ్మలు పెట్టుకుని అవి నాచి రకమైనవి ఇచ్చారు అన్న మాట కూడా వాస్తవం కాదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఈ రోజున Vizianagaram జిల్లాలో వైకాపా నాయకులందరికీ కూడా ఒకటే అడుగుతా ఉన్నాను. బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రి కింద ఉన్నారు. ఈయన విద్యాశాఖ మంత్రి కింద ఉన్నప్పుడు ఎన్నో విద్యా కానుక కిట్లు లెక్కలు సరిపోలేదు అని చెప్పి ఆ రోజున మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించడం అనేది జరిగింది. సుమారు 7 నుంచి 8 లక్షలు విద్యార్థులకు ఇవ్వాల్సిన కిట్లు ఏవైతే ఉన్నాయో అదనంగా ఆర్డర్ ఇవ్వడం, ఆ అదనంగా ఆర్డర్ ఇచ్చినవి ఎక్కడున్నాయని చెప్పి ప్రశ్నించినా మీరు జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. 8 లక్షల కిట్లంటే 2000 కిట్టుకేసుకున్నామంటే సుమారు 160 కోట్లండి. మరి ఈ 160 కోట్లు ఏమయ్యాయని చెప్పి గతంలో ప్రశ్నించాం, ఇప్పుడు కూడా ప్రశ్నిస్తున్నాం. వీటి మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజున విద్యాశాఖ మంత్రి కింద నారా lokesh గారు ఈ రంగాన్ని ఏ రకంగా అభివృద్ధి